నువ్వు ఇలాంటోడు అనుకోలేదు, నీ ముఖం నాకు చూపించకు, పృథ్వీకి బ్రేకప్ చెప్పిన విష్ణుప్రియ. ఇక అసలు విషయం ఏంటి అంటే బిగ్ బాస్ హౌస్లో అందరూ టిఫిన్లు భోజనాలు చేసి ఖాళీగా ఉండిపోయారు. ఇక ఏం చేయాలో ఏం అర్థం కాక ఏది పడితే అది చేస్తున్నారు. ఇక అందులో భాగంగానే సీత కూడా ఏం చేయాలో అర్థం కాక విష్ణుప్రియని పృథ్వీని పిలిచి, అరే మనం ఏదైనా చేద్దాంరా, ఖాళీగా ఉంటే బోర్ కొడుతుందంటూ బిగ్ బాస్ని కూడా, బిగ్ బాస్ మాకు ఏదైనా టాస్క్ ఇవ్వచ్చు కదా, బోర్ కొడుతుందంటూ చెప్పుకుంది. ఇక తర్వాత ఒక ఐడియా వచ్చింది సీతకు. అదేంటంటే మొదటి నుంచి విష్ణుప్రియకి పృథ్వీకి మధ్య ఒక చిన్న లవ్ ట్రాక్ కానీ ఒక మంచి బాండింగ్ ట్రాక్ కానీ నడుస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఈ విషయాన్ని పాయింట్గా తీసుకుని సీత, విష్ణు మనం ఒక బ్రేకప్ స్టోరీ చేద్దామా, దానికి పృథ్వీ హీరో, నువ్వు హీరోయిన్, నేను డైరెక్టర్గా ఉంటాను అంటుంది. నువ్వు పృథ్వీ వేరే అమ్మాయితో మాట్లాడుతున్నట్లుగా చూసి తనతో గొడవపడి తనకి బ్రేకప్ చెప్పాలి, అదే లైన్ అంటూ చెప్తుంది సీత. ఇక దానికి సరే అన్న విష్ణుప్రియ పృథ్వీని పిలిచి, ఎవరా అమ్మాయి, ఆ అమ్మాయితో ఎందుకు మాట్లాడుతున్నావు, రాత్రి కూడా నీ షర్ట్ మీద అమ్మాయిల హెయిర్ కనిపించింది, అసలు ఎవరు ఆ అమ్మాయి, నీతో ఎందుకు మాట్లాడుతుందంటూ గొడవ పడుతుంది. నువ్వు ఇలాంటి వాడివని అస్సలు అనుకోలేదు, నువ్వు నన్ను మోసం చేసి ఇంకొక అమ్మాయితో మాట్లాడతావా, ఇక నువ్వు నాతో మాట్లాడకు, నీకు నాకు సంబంధం లేదు, నీ ముఖం కూడా నాకు చూపించకు అంటూ విష్ణుప్రియ తన యాక్టింగ్తో అదరగొట్టేస్తుంది. కానీ అప్పుడే వచ్చిన సీత మాత్రం, ఏంట్రా తను అంత డైలాగులు చెప్తుంటే కనీసం నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ లేదు అంటూ ఒక్కసారిగా పృథ్వీ గాలి తీసేస్తుంది సీత. అయితే హౌస్ అంతా ఫుల్ ఫామ్తో అయితే ఉన్నట్లుగా కనిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లు అయితే తెలియచేయండి.